ఆయన పుట్టిన కాడి నుంచి మరి సేవా జీవితం లేని టయాల్లో కూడా దేవుడు ఆయన్ని కాశాడు. దేవుడు ఉన్నతమైన పిలుపును పిలిచిన తర్వాత దేవునికి లోబడి దేవుడు చూపించిన స్వాస్థానికి వచ్చి ఉన్న దాసుడు 40 సంవత్సరాల నుంచి కూడా సేవా జీవితంలో ఆయన మరి దేవునికి లోబడి దేవునికి భయపడి ఈ స్వాస్థానికి వచ్చి ఉన్న మరి ఆ అయ్యగారు ఎందుకు ఈ స్వాస్థానికి వచ్చాడు? మరి దేవుని ఉన్నతమైన పిలుపు పిలిచి వచ్చాడు. భయపడతాం అంటే ఏంటి? నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషం భరించి తనకున్న అలుపు జ్ఞానం చేత అనేకులను నిర్దోషులుగా చేయనని లేఖనం సెలవిస్తుంది. అయితే దేవుడు ఆ అయ్యగారి పట్ల మరి ఉన్నతమైన పిలుపును పిలిచి లోబడి ఈ స్వాస్థానికి వచ్చి నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. తీర్చబడిన తర్వాత మరి స్వాస్థలో ఏం కావాలి? నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపాలు. ఏంటి? నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపాలు కనుక ఈ స్వాస్థం ఆ అయ్యగారికి ఎందుకు ఇచ్చాడు? నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపాలు ఉన్నాయి కాబట్టి ఈ స్వాస్థానికి ఆ దాసుని ఏర్పరిచాడు. మరి నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపాలు అనేక ఆత్మ దీపాలు నశించిపోకుండా ఆత్మదీపాలు వెలిగించడానికి, నీతిని రాజ్యానికి నిత్య రాజ్యానికి వారసులు అవ్వటానికి ఆయన దేవుడు ఉన్నతమైన పిలుపుని పిలిచాడు. మరి ఉన్నతమైన పిలుపుని పిలిచిన కాడి నుంచి ఈ స్వాస్థంలో మరి ఆ ప్రార్థన అంటే దైవస్వరూప సహవాసం. ప్రార్థన అంటే మంచి గొప్ప ప్రార్థనే. ఆయన ఉపవాసాలు కానీ, ఆయన ప్రార్థన కానీ, మరి ఆయన ఏకాంత ప్రార్థన కానీ ఇవి తెలిసే ఉంటాయి. మరి ఆయన ఇంత ప్రార్థన చేసి ఈ నరిని మరి ఆత్మలో యెహోవా పెట్టిన దీపాలకి ఆయన పాద సన్నిధికి కొన్ని దీపాలు అప్పగించాడు. అప్పగించిన తర్వాత అయ్యే కాకుండా మరి దాసును కూడా ఆయా గ్రామాల్లో కూడా ఆత్మదీపాలు వెలిగించడానికి కూడా అనేకుల్ని అభిషేకించాడు. మరి ఇప్పుడు వరకు ఆ 40 సంవత్సరాల్లో మరి ఎంత శ్రమ వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత దుఃఖం కలిగినా, బలహీన అయినప్పుడు కూడా ఆయన బలమైన హస్తాలతో బలంగానే ఆయన ఇప్పుడు వరకు 40 సంవత్సరాలు సేవా జీవితంలో ఉన్నాడు. దేవుడు నడిపించాడు. దేవుని స్తోత్రం. సహవాసంలో కూడా మరి ప్రెసిడెంట్ గారిగా సహవాసంలో మంచి ప్రెసిడెంట్ గారు మరి వాడబడుతున్నాడు. మరి ఇప్పుడు ఈ సేవా జీవితంలో సంఘ కుటుంబాలని, మరి ఆయన చేతి కింద దాసుల కుటుంబాలని ఈ 40 సంవత్సరాలు కూడా ఇప్పటి వరకు దేవుడు ఆయనతో ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా పరలోక తండ్రి, పరిశుద్ధుడైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఘనుడా, మహోన్నతుడా, విమోచకుడు, మహాఘనత వహించిన గొప్ప దేవుడా, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన దాసులు దాసురాలు గడిచిన సంవత్సరాలు అన్నీ కూడా ప్రభా మీరు ఆ బిడ్డలతో ఉన్నారు. కానీ దేవుడు నీవు కనుక ప్రభా బలపరచును, బలమైన హస్తాల కింద ఆరోగ్యవంతులుగానే దీవించి బలపరిచి నడిపించి నామానికి మహిమ తెచ్చుకుంటారని క్రీస్తు నామాలు అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.